గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో
ఆహా కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలయ్యో కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
సాకాలి ఐలమ్మకు వందనాలమ్మ కుజి మల్లె పూలో.
సాకాలి ఐలమ్మకు వందనాలమ్మ గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో కార్మికుల కర్షకుల వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో వీరుని సాకాలి ఐలమ్మకు వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో కార్మికుల కర్షకుల వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో అన్నదమ్ములాయి వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో అక్క చెల్లెల్ల వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో అక్క చెల్లెళ్ళ వందనాలమ్మో గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో అన్నదమ్ముల వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
కుజి మల్లె పూలో కుజి మల్లె పూలో కుకునూరి పల్లె ప్రజల వందనాలమ్మ కుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో కార్మికుల కర్షకుల వందనాలమ్మో గుజి మల్లె పూల.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
అరే గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో బీడి కార్మికుల వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో రామ హామాలి కార్మికుల వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో మా కళాకారుల వందనాలమ్మో గుజి మల్లె పూల.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
గుజి మల్లె పూలో గుజి మల్లె పూలో సాకాలి ఐలమ్మకు వందనాలమ్మో గుజి మల్లె పూలో.
జోహార్ సాకలి ఐలమ్మకు, జోహార్ సాకలి ఐలమ్మకు.
ఆ ఓహో ఒరే యాదన్న ఒరే శ్యామ్ సుందరన్న, ఇవాళ మరి ఏమి రోజని ఏమి దినమని మైకులు పట్టుకొని స్టేజ్ వేసుకొని దాముడి డమాడి మాని మోగిస్తా ఉన్నారు. వారి ఎందుకోసం ఏం జరుగుతుందిరా?
ఇలా సాకలేయమ్మ పుట్టినరోజు కాబట్టి
అరే నీ గొంతు పోయిందా మైక్ పోయిందా? పాటనే వినబడతలేదు.
అయిపోయింది.
మైకే ఉందా? మైకే పోయింది.
అందుకని పురస్కరించుకొని ఆ సాకలైలమ్మ జయంతిని పురస్కరించుకొని విగ్రహావిష్కరణ కూడా మరి కుందూరు పదవిలో నడిపి మరి పెట్టడం జరుగుతూ ఉంది. అందుకోసమే కళాకారులందరినీ మా యాదన్న పిలిపించింది.
అది యాదన్న కాదు, మళ్ళా యాదన్న యాదన్న అంటే ఆయన గోపురాయన. అవ్వ మీరు అందరు వచ్చి కుర్చీలలో కూర్చొని అరే సుత్తులే చెబుతాము ఓరన్న మేము ఉన్నదే చెబుతాము రన్నా మాయన్న.
చెప్తాము రన్నా ఓరన్నా.
చెబుతాము రన్న ఓరన్న మేము ఉన్నదే చెబుతాము రన్నా.
మాయన్న.
సుత్తులే చెప్తాము రన్న ఓరన్న, మేము సుత్తులే చెప్తాము రన్న ఓరన్న.
పల్లె పల్లె తిరుగుతాము రన్న ఓరన్న, మేము పాటలెన్నో పాడుతాము అన్నా మాయన్న.
పల్లె పల్లె తిరుగుతాము రన్న ఓరన్న, మేము పాటలెన్నో పాడుతాము రన్న ఓరన్న.
ప్రజల బాధలను కోరి అన్న మాయన్న, పాటలన్న వల్లుతాము రన్న మాయన్న.
సుత్తులే చెప్తాము రన్న ఓరన్న, పల్లె సుత్తులే చెప్తాము రన్న ఓరన్న.
చెబుతాము రన్న ఓరన్న, మేము లేనిదే చెప్పబోము అన్నా మాయన్న.
సుత్తులే చెప్తాము రన్న ఓరన్న, పల్లె సుత్తులే చెప్తాము రన్న ఓరన్న.
మరి సాకలి అయిలమ్మను వీరనారి సాకలి అయిలమ్మని పేరెందుకు వచ్చినది? ఎక్కడ పుట్టింది? ఏడ పెరిగింది? ఏమేమి చేసింది? ఏమి పోరాటాలు చేసిందిరా? అరే సాయుధ పౌరుల సమరం అయ్యి సాగినాది రెండో రాయలు.
సాయినాది రన్నో నాయన, సాయినాది రన్నో నాయన,
సాయుధ పౌరుల సమరం అయ్యి సాగినాది రెండో రాయన.
సాయినాది రన్నో నాయన, సాయినాది రన్నో నాయన.
రజాకార్లకు ఎదురు తిరిగి పోరును నడిపెను రాయన.
పోరునాడు తెలుగులో నాయన, పోరునాడు తెలుగులో నాయన,
రజాకార్లకు ఎదురు తిరిగి పోరును నడిపెను రాయన.
పోరునాడు తెలుగులో నాయన, పోరునాడు తెలుగులో నాయన.
ఆ ఓరుగల్లు జిల్లాలోన పాలకుర్తి రండారాయన.
పాలమూర్తి రన్నో నాయన, పాలమూర్తి రన్నో నాయన,
ఓరుగల్లు జిల్లాలోన పాలకుర్తి రండారాయన.
పాలమూర్తి రన్నో నాయన, పాలమూర్తి రన్నో నాయన.
బట్టలు ఉతికే సాకల కులమున పుట్టిన తల్లమ్మ నాయన.
పుట్టిన గడ్డమ్మో నాయన, పుట్టిన గడ్డమ్మో నాయన.
ఎట్టి సాకిరి ఎన్నాలోని ఎదురు తిరిగెను నాయన.
ఎదురు తిరిగదురో నాయన, ఎదురు తిరిగదురో నాయన.
పోరు తప్పదారే లేదని పోరు నడిపినారా నాయన.
పోరు నడిపినారో నాయన, పోరు నడిపినారో నాయన.
అందుకే ఏమంటున్నామంటే సుద్దులే చెబుతాము రన్న మేము, ఉన్నదే చెబుతాము రన్న మాయన్న.
అర్రే సుత్తులే చెప్తాము రన్న ఓరన్న, పల్లె సుత్తులే చెప్తాము రన్న ఓరన్న.
సుద్దులే చెబుతాము రన్న ఓరన్న, మేము ఉన్నదే చెబుతాము రన్న మాయన్న.
సుత్తులే చెప్తాము రన్న, మేము ఉన్నదే చెప్తాము రన్న ఓరన్న.
పల్లె పల్లె తిరుగుతాము రన్న ఓరన్న, మేము పాటలల్లి పాడుతాం రన్న మాయన్న.
పల్లె పల్లె తిరుగుదాము రన్న మారన్న, మేము పాటలెన్నో పాడుతాము రన్న మాయన్న.
అలాంటి పోరులోన సాగినటువంటి వీరనారి సాకలి అయిలమ్మ రైతాంగ పోరాటము.
అవును,
వారి రైతాంగ పోరాటం ఎందుకు చేసినదంటే అలనాడు దొరలు దోపిడీతలు మరి నైజాము నవాబులున్న కాలంలో కిస్తులు కట్టాలి, పన్నులు కట్టాలి, ఈ శిస్తులు కట్టాలని చెప్పి ఏడాది పొడుగుతో పంటలు పండించిన పంటలు వాళ్ళ కుప్పలలో వాళ్ళ బస్తాలలో నింపుకొని ఇక బండి మీద సంచులేసిరో, బండి మీద సంచులేసిరో, బండి మీద సంచులేసాడు, రాసి కుప్పలు ఎత్తుకపోతాడు, అరే రాసి కుప్పలు ఎత్తుకపోతాడు, అరే ఆరుగాల కష్టము చూడు, ఆరుగాల కష్టము చూడు, అంతలోన వేసుకపోతే, అంతలోన వేసుకపోతే దాన్ని చూసి చూడాలన్నో, దాన్ని చూసి చూడాలన్నో, సాకలి అయిలమ్మ చూడు, సాకలి అయిలమ్మ చూడు.
ఎందుకు చేసింది? దొరలు, బిడ్డలు, ఓరన్నలారా, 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 ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా, ఓ నాయనా,
ఏమి చేసింది?
ఏం చేసింది?
ఆరుగాలం పంటల్ని పండిస్తే కుప్ప వస్తే అది బండ్లు కడితే బండ్ల మీద బస్తాలు నింపుకొని వేసుకొని పోయి ఈ ఆరుగాలం కష్టం చేసిన కష్టజీవులనేవి మా గింజలు ఎందుకు తీసుకుపోతున్నావు అయ్యా అన్నందుకు ఆ పాపాన పోరాటం పుట్టింది. అంతేనా మరి?
అంతే అంతే.
అంటే ఏ పోరాటం అది?
సాకలేళ్ళమ్మ పోరాటం రోకలు పైన అందుకుంది,
ఆహా, ఇయ్యా
రోకలు పైన అందుకుంది.
మైకేది. హలో హలో, అరే కొంగు కొంగు కుర్రాలు కట్టుకొని నడుము బిగించారో నాయన, ఏ కొంగు కుర్రాలు కట్టుకొని నడుము బిగించారో నాయన,
ఎట్లా ఉంటదన్నో నాయనా, ఎట్లా ఉంటదన్నో నాయనా,
ఆ సాకలి రేవు దెబ్బ అది ఎట్లా ఉంటదందో నాయన,
ఎట్లా ఉంటదన్నో నాయనా, ఎట్లా ఉంటదన్నో నాయనా,
ఒక చేతిలో కారం పొడి పిడికిలు పట్టిందో నాయన,
పిడికిలి పట్టిందో నాయనా, పిడికిలి పట్టిందో నాయనా,
ఒక చేతిలో కారం పొడి పిడికిలు పట్టిందో నాయన,
పిడికిలి పట్టిందో నాయనా, పిడికిలి పట్టిందో నాయనా,
ఇంకో చేతుల రోకల బండ ఎత్తి పట్టేరో నాయన,
ఎత్తి పట్టేరో నాయనా, ఎత్తి పట్టేరో నాయనా,
ఏ కొడవలి రప్ప వేట అంటూ కొడవలి ఎత్తిందో నాయన,
గొడవలు ఎత్తిందో నాయనా, గొడవలు ఎత్తిందో నాయనా,
ఎదురు తిరిగి దెబ్బలు మోగించే నాయన,
దెబ్బలు మోగించే నాయనా, దెబ్బలు మోగించే నాయనా,
ఏ మరి ఇక హలో సెల్స్ పోయినాయా?
అన్న మంచిగా ఏమంటారు?
Hello hello hello.
అయితే ఏమైంది ఇంకా?
ఎక్కడ రజాకారులు వచ్చా మైక్లో పెడితే వాళ్ళు చచ్చిపోయారేమో అనిపిస్తుంది. గడికి గుట్టా గటా గిటా అంటుంది.
అప్పుడప్పుడు జరుగుతుంటే వస్తుంటారు వాళ్ళు కూడా, మరి ఊరుకుంటారు.
అంట కాలం మారినా రోజులు మారినా మన కష్టజీవుల రాత మారతలేదు. ఈ కష్టజీవుల రాత మారతలేదు. ఆనాడే చదువుకోని రోజులలోనే ఎదురు తిరిగినటువంటి వీరనారి మాత భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, మన హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వీరమాత సాకలి ఐలమ్మ. మరి ఈరోజు మన వీరనారి సాకలి ఐలమ్మ తెలంగాణ పోరాటానికి మరో దీక్షించినటువంటి సాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా మన కుకునూరుపల్లిలోని మన సంఘం వాళ్ళు, గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కలిసి భారీ ఎత్తున ఇక్కడ విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకుంటున్నారు. కాబట్టి ఇంకా కూడా ఉన్నటువంటి అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు అందరూ కూడా ఈ గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ర్యాలీ కూడా మరి దగ్గర దాకా వచ్చింది కాబట్టి అతి త్వరలోనే ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కాబట్టి వారే ఇక మరి ఏం చేసింది?
ఏం
ఈరోజు ఎత్తండి.
నాకు ఎన్నెలా పూసి కాయంగా.
గులాబీ వెన్నెల పూసింది గాయంగా.
Sound.
ఆ సౌండ్ సెట్ చేయమని అన్న అయినాక వాడు.
Hello hello.
Hello hello hello
Hello hello mic check 1 2 3 4.
hello check. పాట కొట్టాను.
పాడవడం నాన్న అన్న ఒక 2 నిమిషాలు పాట పెట్టే చూద్దాం. మైకులు ఆగిపోతున్నాయి కదా.
Hello hello.